నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 111. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. జీవితంలో అన్నీ కోల్పోయినా భవిష్యత్తు మాత్రం మిగిలే ఉంటుంది. దానిని జాగ్రత్తగా నిర్మించుకోవాలి. నీవు కోల్పోవ సర్వమున్ జీవితాన తగు భవిష్యత్తు మాత్రము మిగిలియుండు. కడకు దానిని నీవు జాగ్రత్తగాను గొప్ప విధముగా నిర్మించుకొనగవలయు. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.